బాబూజీగా ప్రఖ్యాతిగాంచిన జగ్జీవన్ రామ్ జయంతిని నేడు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా ఏప్రిల్ 5వ తేదీన సామాజిక న్యాయం కోసం పోరాడిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి నిర్వహిస్తున్నారు. బాబూజీ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా నివాళులర్పిస్తున్నారు. సామాన్య రైతు కుటుంబంలో 1908 ఏప్రిల్ 5న బాబు జగ్జీవన్ రామ్ జన్మించారు. ఆయన తండ్రి శోభీరామ్, తల్లి వసంతీదేవి. బీహార్లోని షాహాబాద్ జిల్లాలోని చంద్వా అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆయనకు అన్నయ్య సంత్లాల్తో పాటు ముగ్గురు అక్కా చెల్లెలున్నారు. కుల ఆధారిత వివక్షను ఎదుర్కొంటున్నప్పటికీ జగ్జీవన్ రామ్ బనారస్ హిందూ విశ్వవిద్యాలయం నుంచి ఇంటర్ సైన్స్ పరీక్షను విజయవంతంగా పూర్తి చేసి తరువాత కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రులయ్యారు. 1936 నుంచి 1986 మధ్య 50 సంవత్సరాల పాటు నిరంతరాయంగా పార్లమెంటు సభ్యుడిగా ప్రపంచ రికార్డు సాధించారు. అత్యంత గౌరవనీయమైన ఎస్సీ నాయకులలో ఒకరైన జగ్జీవన్ రామ్ 1971 భారత్ పాకిస్తాన్ యుద్ధంలో భారత రక్షణ మంత్రిగా పనిచేశారు. ఇక స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశానికి తొలి కార్మిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. దేశంలో హరిత విప్లవం విజయవంతం చేయడంలో జగ్జీవన్ రామ్ కీలక పాత్ర పోషించారు. అలాగే జనతా పార్టీ ప్రభుత్వంలో 1977 నుంచి 1979 వరకు ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు. అజాత శత్రువుగా భారత రాజకీయ, సామాజిక రంగాల్లో వెలుగొందిన జగ్జీవన్ రామ్ తన 78వ ఏట కన్నుమూశారు.